మాట్లాడేదంటే మాట్లాడు, ఈడ ఉండేవాళ్ళు మాట్లాడండి.
కిటికీలు కూడా పోయినాయి కిటికీలు.
తన్నేసి లోపల ఉంటే ఎత్తుకొచ్చాను. ఆయన ఇప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు.
సార్ రక్తం తలకు కట్టే.
ఈ లోపల ఉన్నాడు ఇదంతా ఇదో అదంతా పెరిగాను చూడండి సార్, అది దాని మీద ఇది వస్తుంది కదా.
రాత్రి గలాట చేసింది. మేము ఇద్దరు ఇంట్లో ఉన్నాం సార్. నేను నేను మా భార్య, మా పాప, మాకు మా చిన్నాయన ఇంట్లో ఉన్నాడు. రాత్రి ఊరికే మేము మాట్లాడేది గలాట జరగలేదు. వాళ్ళు రా రాళ్ళు ఎత్తుకొని మా చిన్నాయన అటు నుంచి తరుముకొని వచ్చినారు. తరుముకొని వచ్చి గుండెలతో ఐదు మంది తరుముకొని వచ్చినారు సార్. తరుముకొని వచ్చి రాళ్ళతో పరిగెత్తి వచ్చి వాళ్ళ ఇంట్లో దాక్కున్నారు సార్. అప్పుడు మళ్ళీ ఇంకొక ఆ ఇంటికి వచ్చేసినారు, మళ్ళీ మా ఇంటికి వేసినారు రాళ్ళు.
అంటే రాళ్ళు ఎందుకు వేయాల్సి వచ్చింది మీ పైన?
అది ఫుల్గా
అది ఎందుకో
చంపేయాలని చంపేయాలని సార్.
తాగేసి వాళ్ళ అతను
చంపేయాలనే వచ్చినారు సార్ వాళ్ళు. మా అయ్యప్పనే ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చినాడు అంతే.
అంటే మీకు మీకు వాళ్ళకి ఏమన్నా మధ్య పాత కక్షలు ఏమన్నా ఉన్నాయా?
ముందు నుంచే
అది
ఎలుగని మనవరాలు చచ్చిపోయిన కసి, ఆ కసి వల్ల చంపేయాలని వచ్చింది. ముందు జరిగింది చెప్పాలి కదా.
హ్మ్. చెప్పు.
మా ఎలుగని మనవడా, మా కుంది ఎలుగని కొడుకు
వాళ్ళకి పేర్లు వాళ్ళ పేర్లు.
భరత్.
సందీప్ సందీప్.
సతిగాడు.
సందీప్
సార్. సందీప్
ఆ! వాళ్ళొచ్చి ఏ ఏం చేసినారు మిమ్మల్ని?
రాళ్ళు వేసినారు సార్.
రాళ్ళు తేసినారు వాళ్ళు.
రాళ్ళు అయినా సార్.
వాళ్ళ ఇంట్లో. మేము ఆడనే నిలబడుకున్నాము పోయి, కానీ నేను రాలా.
హ్మ్.
మాకు ఇప్పుడు రక్షణ కావాలి సార్.
మా ఇంటికాడ ఆ పెంకులు ఇంటికనే ఉన్నాను.
మాకు
ఎందుకు రాళ్ళేసినారు మీ ఇండ్ల పైన వాళ్ళు?
వాళ్ళని చంపాలని వచ్చి చేసిండేది.
ఎందుకే
వాళ్ళ మనవరాలు తెచ్చుకుంటున్నారని, వెలుగని మనవరాళ్ళే గోపాలగడ్డ తెచ్చుకున్నారని ఆ కసి పెట్టుకొని మూడే కేసు కూడా జరుగుతూ ఉంది ఇట్లా.
ఆ! హ్మ్.
అది కేసులో మంటలో పెట్టుకొని వచ్చి వాళ్ళని చంపేయాలని వచ్చింది.
ఎవరిని నిన్ను చంపేయాలని వచ్చినారా?
కృష్ణప్ప సార్
నన్ను కాదు, మా తమ్ముని కిష్టిగోనే
కృష్ణప్పని, వెంకటస్వామిని, సంగప్పని.
హ్మ్.
ఏమస్వామిని తలుపులతో కూడా రాళ్ళు వేసిన చూసి కూడా అది కడుపులో మనసు పెట్టుకొని వాళ్ళని చంపాలని వచ్చిన వాళ్ళిద్దరిని. వాళ్ళు
ఇది కేసు ఎ ఎన్ని నెలల నుంచి జరుగుతుంది? వాళ్ళిద్ద వాళ్ళ పాపను తీసుకుపోయినారు కదా!
రెండు మూడేళ్ళు జరుగుతుంది.
సార్ రెండు సిక్స్ ఇయర్స్ సార్.
పేరు నాగరాజు, వెంకటస్వామి కొడుకు. నేను బెంగళూరులో ఉండేది. ఇల్లంతా కొట్టేసి మా నాయనంతా కొట్టినారు. మాకు రక్షణ కావాలి.
అది ఎందుకు కొట్టినారు మీ నాయన్ను? మీ ఇంటి పైన దాడి ఎందుకు చేయాల్సొచ్చింది?
అదే సోనియా సోని సోని సో సోనియా అనే అమ్మాయి విషయంలో మా నాయనకి సంబంధం ఉందని చెప్పి వచ్చి కొట్టిండేది సార్.
ఎవరు చేసినారు?
తమ్ముని కొడుకుని
తమ్ముని కొడుకులని అన్నని వచ్చి కొట్టిండేది.
ఇప్పుడు సోని వి అమ్మాయి విషయంలో మీ నాన్నకు సంబంధం అంటే ఏ కేసు పరంగా ఆ అమ్మాయికి?
తమ్ముని కొడుకుని
అదే అమ్మాయిని తోడుకొని పోయినారని కేసు పరంగా వాళ్ళు వచ్చి పాత కుట్రలు వచ్చి కసి పెట్టుకొని వచ్చి కొట్టిండేది.
అదంతా సాల్వ్ అయిపోయింది సార్, అంతా ఒకటి అయిపోయింది.
సాల్వ్ అయిపోయింది సార్. కేసు రన్నింగ్ అవుతూ ఉంది.
పెద్ద మనుషులు మాట్లాడి రా రాసుకొని సమ అంతా అయిపోయి కలుసుకునే టైంలో మళ్ళీ రాత్రి వచ్చినారు సార్.
వెంకటేష్, మా నాన్న పేరు వెంకటస్వామి. ఇక్కడ రాత్రి అరౌండ్ తొమ్మిది తొమ్మిది గంటల సమయంలో ఆరు మంది మద్యం ఫుల్గా సేవించి అన్ఎక్స్పెక్టెడ్గా మూడిండ్ల మీద ఫుల్గా దాడి దాడి చేసినారు. ఎందుకని కారణం అని తెలిస్తే ఎక్కువ మద్యమత్తంలో ఉన్నారు వాళ్ళు. ఆల్రెడీ ఇంతకుముందు పదకొండు సార్లు కంప్లీట్ అయింది వాళ్ళ మీద కూడా. ఇదే టెంపుల్, ఇదే గుడి దగ్గర పదకొండు సార్లు పోలీసు వాళ్ళు వచ్చి సాల్వ్ చేసినారు. అది డిఎస్పి దగ్గర కూడా వెళ్ళింది, కానీ ఎవరు ప్రాబ్లం సాల్వ్ చేయలేదు. దానికి ఆత్మరక్షణగా పోలీసు వాళ్ళని మేము విన్నవిస్తాం, మాకు ఆత్మరక్షణ కావాలని.
మీ ఇంటి పైన దాడి చేయడానికి గల కారణాలేంటి వాళ్ళు?
అదే
అది మధ్యమ మత్తు సార్. మధ్యమ మత్తు వల్ల ఎవరిని ఏం చేస్తున్నారు ఎవరికి అర్థం కావడం లేదు వాళ్ళకి.
అంటే గతంలో కూడా మీ ఇంటి పైన చానా పలుమార్లు దాడి చేశారన్నారు కదా!
జరిగింది సార్.
సార్ ఇది ఎనిమిదోసారి ఎనిమిదోసారి మద్యం
అంటే అవన్నీ అవంతా కూడా మద్యం మత్తులోనే చేశారంటారా?
అవును సార్.
మత్తులో ఇది ఎనిమిదోసారి సార్.
అదే ఎనిమిది సార్లు కూడా వాళ్ళు మద్యం మత్తులో.
మద్యం మత్తులో
మద్దు మత్తు కా తాగేసి
అదే
అదే
గొడవ పాత ఖర్చులు సార్.
అది కడుపులో పెట్టుకొని వచ్చి వాళ్ళు వచ్చి కొట్టిండే చంపేయాలని
తగిన న్యాయం చేయాలని కోరుతున్నాను
అంటే గతంలో కూడా ఎనిమిది సార్లు మీపై మీ ఇళ్ల పైన దాడి చేశారు కదా!
చేసింది.
అప్పుడేమన్నా పోలీస్ స్టేషన్‌లో ఫిర్యాదు చేసి
ఏం పోలీసు వాళ్ళు ఏం లేదు
సార్. పోలీసు వాళ్ళే రాజీ చేసినారు సార్.
పోలీసుల్ని పట్టుకునేలే, లంచం
హ్మ్.
అంత ఫైనల్ అయినప్పుడు వాళ్ళే వచ్చి రాజీ చేసి పంపించారు, ఇది జరగదు అనేసి రాజీ చేసి పంపిస్తున్నారు వాళ్ళు.
తీసుకునేదని మంచం ఎక్కేది. పోలీసులు ఏళ్ళు దండిస్తున్నారా, పోలీసులు పట్టించుకునేలే.
అంటే మీరు పోలీస్ స్టేషన్‌లో ఫిర్యాదు చేశారా ఈ విషయాల పైన?
చేసినాం సార్.
చేసాం సార్,
కంప్లైంట్లో ఉన్నాయి.
ఆల్రెడీ ఉన్నాయి కంప్లైంట్లు,
చేసింది.
కేసు కట్టినాం సార్ ఆల్రెడీ.
ఆల్రెడీ కేసు రన్నింగ్లో ఉంది,
కేసు జరుగుతూ ఉంది సార్.
హ్మ్.
కానీ వాళ్ళు ఇంకా చర్యలు తీసుకోవడం
పట్టించుకోలే సరిగ్గా పోలీసులు.
మేమంతా బెంగళూరులో ఉండే సార్.
పోలీసులు భయంలే.
అది వెంకటస్వామి కానీ ఏమన్నా జరిగితే వాళ్ళే జవాబుదారులు సార్.
మండలము ఒడ్డూరు గ్రామ పంచాయతీ. కానీ ఇరవై ఏళ్ళ నుంచి గలాట్లు ఉన్నా కూడా పూజలు అనేది బేగాలు వేసుకొని అందరూ పూజలు అనేది నిలిపేసింటే అందరూ చేరి రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చి ఒక పెద్ద మనిషిగా నన్ను పెట్టి ఇంక నుంచి ఊర్లో ఏమి గలాట్లు పడకూడదు, పడితే కూడా మేము ఉంటాము అనేసి బేగాలు తీపిచ్చి వాళ్ళు సత్త వాళ్ళు సంతకాలు పెట్టించి ఇచ్చినారు. ఈ పొద్దు గుడి కాడ గుడి డమ్ములు గుడి డమ్ములతో కూడా పగలు కొట్టేసి అయినా వాళ్ళు పాత కసులు ఉంటే వాళ్ళ ఇండ్ల కాడ చూసుకోవాలే కానీ ఊరికి మీద చూసుకునే అవసరం లేదు. ఇప్పుడు నాకు రాసుకొచ్చి ఇచ్చిన దానివల్ల నా ఆపద నుంచి నేను ఎవరు చెప్పినానో పూజలు జరిపించేదానికి రెడీగా ఉన్నాను, పూజలు జరిపిస్తా ఉన్నాను నా చేతి నుంచి ఖర్చు పెట్టి. అయినా ఇప్పుడు ఏమిరా అంటే గుడికాడ మళ్ళీ వచ్చిందన మేము ఏడనో బయట ఉండేది, గుళ్ళు కాడ వచ్చిందన్న గుళ్ళువి అవి ఇవి పగలు కొట్టుకుంటున్నారు. ఈ మాదిరి వాళ్ళ గురించేనే మేము ఉంటామని చెప్పి రాయించిన పెద్ద మనుషులు కూడా ఈ పొద్దు అడిగితే నేను వచ్చి అడిగితే నేను మాట్లాడతాము, మీరే మీకు యావదుందో మీరు చెప్పండి, మేము వస్తామని ఆ పెద్ద మనుషులు కూడా అంటూ ఉన్నారు. కాబట్టి దీన్ని దయచేసి గవర్నమెంట్ ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ డిఎస్పి గారు కానీ నరువిచ్చి ఈ ఊరు అనేది ఇరవై ఏళ్ళ నుంచి ఉండే తంటని మాకు తొలగియాలా, మాకు వీళ్ళకి ఊరికి రచన కావాలా. చిన్న పెద్ద ఎవరు ఉన్నానో భయపడి పారిపోతూ ఉన్నారు. కాబట్టి చిన్న ఆయన కూడా ఒక ఆయన పెద్ద ఆయన కూడా అడ్డానికి పోతే వాయిని కూడా కొట్టేదానికి వానికి దెబ్బలు పడి బిచ్చిగాని కూడా కొడతా ఉంటే వచ్చే దిక్కు అనేది భయపడి ఇండ్లలో దూరుకునే పరిస్థితి అయిపోయింది మాకు. కాబట్టి మీరందరూ దయచేసి అయినా గౌరవంగా మీరు ఏమన్నా మాకు దయచేసి చూపిస్తారని ఊరిని, ఈ ఊరు బాగుపడాలంటే మీ ఒక్క పోలీసు వాళ్ళ వల్లనే అవుతుంది. కాబట్టి దాన్ని చూడండి సార్.
ఇంత అలవాటు పడుతుంటే పోలీసులు కూడా సరిగ్గా చూడలేదని చెప్పి.
చెప్పు.
ఎనిమిది గంటలకి ఇంటికి వస్తారు బెంగళూరు నుండి. నేను మాట్లాడుతూ ఉంటే వాళ్ళని ఇంట్లో కూర్చోనండి, అన్నం తినే వస్తే నన్ను ఎత్తుకేసి నేను రాయితో వేసా, రాయితో వేసిరి.
ఎవరు కొట్టిండేది?
ప్రకాష్ ప్రకాష్ సందీప్, వాని పేరు పరంధామ, జయప్రకాష్, ఈడు సత్య సత్యనే సార్ వేసింది రాత్రి.
సత్య
మిమ్మల్ని ఎందుకు కొట్టినారు?
ఊరికే నేనేం మాట్లాడలేదు.
గలాట్ ఎందువల్ల వచ్చింది చెప్పి అది మ్యాటర్ సార్. అమ్మాయి
ముందు గలాట సరే, ముందు కడుపులో పెట్టుకొని నా కొడుకు వాళ్ళ బిడ్డను పిలుచుకోని గలాట అది సంవత్సరం ఐదేళ్ళు అయ్యా.
మీరు పోలీస్ ఫిర్యాదు కంప్లైంట్ చేశారు.
ఉన్నది కేసు జరుగుతుంది.
కేసు రన్నింగ్లో ఉంది సార్.
ఈ పొద్దు వాయిదాకి పోయినారు.
రక్షణ కావాలని.
మాకు రక్షణ కావాలి సార్.
రాత్రి నేను తలుపు లేకుండా చంపేయండి.
Audio Jungle.